హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. బంధాలు భారమైపోతున్నాయా, మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, ఏడ ఉన్నాడో కా కాయని కంటికి కానరాడు. మన చిన్నతనంలో ఎవరైనా బంధువులు ఇంటికి వస్తే కనీసం రెండు మూడు రోజులు ఉండేవారు. వంటలు కూడా రోజు ఎలా ఉండేవో అలాగే ఉండేవి. ప్రత్యేకించి ఏమి వండేవారు కారు. ఆరు బయట నులక మంచాలు వేసుకొని పడుకోవటం, కబుర్లు చెప్పుకొని పడుకోవటం, మూడు పూటల అన్నమే తినటం. మూడో రోజు వారు తిరిగి ప్రయాణం అయ్యే సమయానికి వారి చెప్పులు కనిపించేవి కావు. ఇల్లంతా వెతికినా కనిపించవు. అంతలో వాళ్ళు ఎక్కాల్సిన బస్సు వచ్చి వెళ్ళిపోతుంది. అప్పట్లో రోజుకు ఒకటో రెండో బస్సు సర్వీసులు, కొన్ని ఊళ్ళకైతే అవి కూడా ఉండేవి కావు. ఆ బస్సు వెళ్ళగానే చెప్పులు ప్రత్యక్షమయ్యేవి. బంధువులు మరొక రోజైనా ఉండాలనే కోరికతో ఇంటి వాళ్ళే చెప్పులను దాచిపెట్టేవారు. రాను రాను మనం ఆధునిక సంచరించుకున్న తర్వాత బంధుత్వాల బలిమి సన్నగిల్లుతోంది. ఇక గత రెండు మూడు శతాబ్దాలుగా బంధుత్వాలు మొక్కుబడిగా మారిపోయాయి. ఒకే పట్టణంలో ఉంటున్నా కూడా ఏడాదికో రెండేళ్లకో ఒక్కసారి కలుసుకోవటం జరుగుతున్నది. ఉమ్మడి కుటుంబాలు విడిపోయాక అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళలో ఆ ఆర్థికంగా బలవంతులైన వారు తమ సొంత కుటుంబంలోని బలహీనులను దూరం పెట్టే జాడ్యం ప్రారంభమైంది. డబ్బున్న బ బంధువులకు ఒక రకమైన మర్యాదలు, డబ్బు లేని బంధువులకు మరొక రకమైన మర్యాదలు జరిపే ఆచారం మొదలైంది. ఒకే ఇంట్లో పుట్టినప్పటికీ అంతస్తుల మధ్య తేడా పెరిగాక సొంత వాళ్ళే అన్న మమకారం నశించి మనం మనం బంధువులం అని చెప్పుకోవటం మొదలుపెట్టారు. డబ్బు లేని బంధువులు మన ఇంటికి వస్తున్నారంటే వారు మనలను అప్పు అడగడానికి వస్తున్నారు వస్తున్నారు అని తప్పుడు అంచనాలు వేసుకుంటున్నారు. ఇక సొంత అన్నదమ్ములైన అక్క చెల్లెళ్ళు అయినా ఏవైనా ఫంక్షన్లు ఉంటే తప్ప కలుసుకోవటం లేదు. మామూలుగా వెళ్ళి చూడటం, పలకరించటం అనేది తగ్గిపోతుంది. ఆ ఫంక్షన్లకు కూడా భోజనాలకు గంట ముందుగా వెళ్ళటం, భోజనాలు అయ్యాక వెంటనే పనులు ఉన్నాయి అని వంక చెప్పి వెళ్ళిపోవటమే చాలా గృహాల్లో చూస్తున్నాము. మనుషుల మధ్య ఆత్మీయత అనేది చాలా అరుదుగా కనిపిస్తున్నది. సంవత్సరానికి కనీసం పన్నెండు సార్లైనా ఒకరినొకరు కలుసుకొని, ఒకరి ఇళ్లల్లో మరొకరు భోజనాలు చేసుకొని, కాసేపు కబుర్లు చెప్పుకొని, వీలైతే ఆ రాత్రికి అక్కడే ఉండి పద్ధ పద్ధతులు పాటించే కుటుంబాలలో కాస్తో కూస్తో బంధాలు అనేవి కనిపిస్తున్నాయి. అలా కాకుండా ఏవైనా ప్రత్యేక ఫంక్షన్లో మాత్రమే కలుసుకొని కేటరింగ్ భోజనాలు చేసేసి వెళ్ళిపోయే కుటుంబాలలో బంధాలు గట్టిగా ఉండవు. వందల మంది అతిథులు హాజరయ్యే వేడుకలో ప్రత్యేకించి ఏ ఒక్క దగ్గర బంధువులో తోబుట్టువులనో ప్రత్యేకంగా మర్యాద చేయటం, వారితోనే కూర్చొని ముచ్చట్లు చెప్పటం అనేది జరి జరిగే పని కాదు. అందుకే ఎలాంటి వేడుకలు లేకపోయినా కనీసం నెలకొకసారైనా ఒకరితో ఒకరు కలుసుకొని సాదాసీదా ఆత్మీయ భోజనం చేసి ఆనందంగా వెళ్ళిపోవటం బంధాలను బలంగా ఉంచుతాయి. చాలామంది మాకు టైం లేదు అనే సాకు చెబుతుంటారు. ఏడాదికి వంద రోజులు సెలవులు ఉన్నాయి మనకు. లేనిదల్లా ఆత్మీయతలు, బంధాలను పటిష్టంగా ఉంచుకోవాలి అనే కోరిక. అన్నం అనేది మన మధ్య మానసిక బంధాలను దృఢంగా నిలిపి అజరామరంగా గావించే అమృతం లాంటిది. కొందరికి తల్లిదండ్రులను పలకరించే తీరిక లేని సంపాదనలో ఉన్నారు. అది చాలా దుర్భరమైన స్థితి. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మంచి మంచి డివోషనల్ స్టోరీస్, మోటివేషన్ స్టోరీస్ ఉన్నాయి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.